మనందరికీ తెలిసినట్లుగా వినాయకుడు విఘ్నేశ్వరుడు, తొలి పూజ్యుడు. కానీ ఒక ఆసక్తికరమైన ప్రశ్న తరచుగా వినిపిస్తుంది, వినాయకుడికి పెళ్లి అయిందా? అయుంటే ఎవరితో? దీనికి సమాధానం పురాణాల్లో ఉంది. అదేంటో తెలుసుకుందాం రండి. అందరికీ నమస్కారం. మన శ్రీమాత డివోషనల్ అఫీషియల్ ఛానల్కి స్వాగతం. ఒకసారి కైలాసంలో శివపార్వతులు ఆలోచిస్తున్నారు, మన కుమారుడు వినాయకుడు పెద్దవాడవుతున్నాడు, ఇక అతనికి వివాహం జరగాలి అని. కానీ ఇక్కడ ఒక సమస్య వచ్చింది. వినాయకుడు గజాననుడు కాబట్టి అతనికి భార్య దొరకదేమో అని అందరూ అనుకున్నారు. వినాయకుడు తన తల్లిదండ్రులను ఇలా అడిగాడు, నాకు సతీమణులు కావాలి అని. పార్వతీ పరమేశ్వరులు ఆశ్చర్యపోయారు. అప్పుడు వినాయకుడు తన దివ్య శక్తితో సిద్ధి అంటే విజయం, బుద్ధి అంటే జ్ఞానం అనే దేవతలను తన సతీమణులుగా పొందాడు. అందువల్ల వినాయకుడి భార్యలు సిద్ధిదేవి విజయాన్ని సూచిస్తుంది, బుద్ధిదేవి జ్ఞానాన్ని సూచిస్తుంది. కొందరు పురాణాలలో వృద్ధి అని కూడా చెప్తారు, అంటే ఐశ్వర్యం. అంటే గణపతిని పూజించే భక్తుడు సిద్ధి, బుద్ధి, వృద్ధి అనే మూడు వరాలను పొందుతాడు అని దీని అర్థం. ఈ కథ మనకి ఒక గొప్ప సందేశం ఇస్తుంది. గణపతిని పూజిస్తే బుద్ధి, విజయం, సిద్ధి, ఐశ్వర్యం, వృద్ధి మన జీవితంలో కలుస్తాయి. అందుకే గణపతిని సిద్ధి బుద్ధిపతిగా పిలుస్తారు. అందువల్ల సమాధానం అవును, వినాయకుడికి వివాహం జరిగింది. కానీ అది కేవలం శారీరక వివాహం కాదు. జ్ఞానం, విజయం, ఐశ్వర్యం అనే దైవ స్వరూపాల సమ్మిళితం. అందుకే వినాయకుడిని ప్రార్థించే ప్రతి ఒక్కరికి ఆ మూడు వరాలు లభిస్తాయి. వినాయకుడిని ఆరాధించే భక్తుడు జీవితంలో జ్ఞానం, విజయం, ఐశ్వర్యం పొందుతాడు. అదే ఆయన దైవ వివాహం యొక్క అర్థం. వినాయకుడికి వివాహం అయిందా లేదా అనే గందరగోళ సందేహాలకు మీకు సమాధానం అందిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ధన్యవాదాలు. Thank you for watching my video.